దీపం వలె వెలిగించెను, అద్దం వలె సరిచేయును. దీపం వలె వెలిగించెను, అద్దం వలె సరిచేయును. ప్రభుయేసు మాట జీవపు ఊట, పరముకు నడిపించబా. మీరు పాడతారా? అందరూ అర్థమైంది? ప్రభుయేసు మాట జీవపు ఊట, పరముకు నడిపించే బాట. ప్రభు మనతో మాట్లాడును గాక. అంటేనండి, ప్రభు నేరుగా వచ్చి మాట్లాడరు. కొన్ని దర్శనాల ద్వారా, స్వప్నాల ద్వారా, కలల ద్వారా, కొంతమంది సేవకుల ద్వారా, లేదంటే ప్రార్థనల ద్వారా, వాక్యము ద్వారా, కొంతమంది వ్యక్తుల ద్వారా ప్రభు ఆత్మ మనతో మాట్లాడుద్ది. ఆయన కోటి కాంతుల కంటే తేజోమయుడు. ఆ తేజోమయుడు కొన్ని సూర్య కిరణాల కన్నా ప్రభావం ఉందట. అది చూస్తా మనం మామూలు సూర్యుడినే చూడలేము. మన సూర్యుని సృష్టికర్త, ప్రపంచానికి రాజు, యుగ యుగాలు నిన్ను నన్ను ఈ లోకాన్ని ఒక్క మాటతో సృష్టి కలుగునుగాక అంటే కలిగింది యేసునామంలో. అంతటి రాజుని చూడలేం కాబట్టి ఆయన వాక్ రూపంలో, వాక్యం రూపంలో మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చదువుదామండి. చక్కగా 9 గంటలయ్యింది.
ఆదియందు వాక్యముండెను.
ఆదియందు వాక్యం ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యం ఏమై ఉన్నదండి? దేవుడై ఉన్నది. మీ చేతుల్లో ఉన్న వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. చాలా మంది బైబిల్ ఏదో పుస్తకాల్లాగా కరెక్ట్గా వాక్యం టయానికి, సమయానికి ఎక్కడో దులిపేసి తెస్తా ఉంటారు. కాదు, వాక్యం నువ్వు ధ్యానించాలి. దావీదు భక్తుడు ఎన్నో కీర్తనలు రాశారు బైబిల్లో, చాలా కీర్తనలు రాశారు. అంటే ఎన్నో దావీదు రాజు గారు తెలుసు కదండి, సేవకుల ద్వారా కొంతమంది విని ఉంటారు. అంటే మధ్యకాలంలో 12 సంవత్సరాలు అయ్యగారు చక్కగా 15, 16 సంవత్సరాల సేవ ఇక్కడ ప్రారంభించారని తెలిసింది. కొంచెం అవగాహన ఉన్నవారు. వాక్యం చాలా అవసరం ఉంది మీకు. వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ దేవుని యొద్ద నుండి వాక్యం వచ్చింది మనకి. నువ్వు నేరుగా ఏ సమయంలో, ఏ యొక్క కలిమిలో, లేమిలో, కష్టాల్లో, నష్టాల్లో, బాధలో, కన్నీరులో ఉన్న వాక్యం తీసి, ప్రభువా నాతో మాట్లాడు నాయనా అని కన్నీరు కార్చి బైబిల్ తీస్తే, నీ హృదయంలో నెమ్మదిస్తున్నా అని దుఃఖపడు వారితో, నీ కన్నీరు తుడిచేస్తున్నా కన్నీరు కార్చేత వారితో, నీకు నెమ్మదిస్తున్నా, నీకు శాంతిస్తున్నా, నీకు సమాధానాన్ని ఇస్తున్నా. ఎవరైతే సమాధానం లేదో, సంతోషం లేదో, మనశ్శాంతి లేదో వారందరికీ నేరుగా వాక్యం మాట్లాడద్ది. ఒకవేళ మందిరం మీ దగ్గర ఉంటే దేవుని వాక్యం సేవకుల నోటిలో నుండి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్కు రూపంలో వచ్చిన దేవుడు.
వాక్కు రూపంతో ప్రతి ఒక్క హృదయాన్ని తిప్పగలిగిన దేవుడు. వాక్యము రెండంచెలు గల ఖడ్గమై ఉన్నది. ఎన్నో గొడవలు ఉంటాయండి. కొన్ని తగులకి వెళ్ళినా సెటిల్ అవ్వవు. కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నాను. ఇంకా కొన్ని తగులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సెటిల్ అవ్వవు. పోలీస్ స్టేషన్లో పెట్టినా సరే సెటిల్ అవ్వవు. ఎన్ని తిరిగినా సరే సెటిల్ అవ్వవు. కానీ దేవుడు వాక్యము, కొన్ని త్రాగుబోతులు చిన్నగా అలవాటు అవుతారు పిల్లలు. చిన్నగా సిగరెట్ తాగుతూ మొదలయ్యారనుకోండి, పెను ప్రమాదం. తల్లిదండ్రులు గద్దించరు, అలా వదిలేస్తారు. అలాంటి వాళ్ళు కూడా చిన్న మత్తు పానీయానికి అలవాటు అవుతారు యవనస్తులు. ఎవరు గద్దించరు. దానికి అట్రాక్షన్ అయిపోయినా సరే, అట్రాక్షన్ అయిపోయి దాంట్లో లోతులో దిగిపోయి నిండిపోయి అలాగే ఉండిపోయి మానలేకపోతున్న వ్యసనాలైనా, మానలేకపోతున్న బంధకాలైనా కొన్ని విషయంలో జారిపోతూ ఉంటారు. అయ్యో నేను పడిపోకూడదు, నిలబడాలి అని మోకరిస్తున్నా మళ్ళీ పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు సహితము వాక్యం ఏం చేస్తుందంటే, ఇలాగా నీలో ఈ లోపం ఉంది, ఈ లోపం సరి చేయకపోతే మంచి మార్గంలో వెళ్తావు. చిన్న లోపం ఉంది, అది నువ్వు సరి చేసుకుంటే నీ మార్గం డోర్స్ ఓపెన్ అవుతాయి. డోర్ మూయబడిందండి, గదిలో నువ్వు ఉన్నావు, ఎలా వెళ్తావు? ఈ బంధకాల వల్ల, కొన్ని కొన్ని ఇరుకుల వల్ల, కొన్ని కొన్ని చూడకుండా దృశ్యాలు చూస్తూ ఉంటారు, కొన్ని వినకుండా వింటూ ఉంటారు. వాటి ద్వారా విన్న వాటి ద్వారా, చూసిన ద్వారా పాపం ఎక్కువ చేస్తూ ఉంటారంట. కాబట్టి యవనస్తులారా, మీరు ఫోన్లో ఏం చూస్తున్నారు? రాత్రులు పడుకునే ముందు ఇప్పుడు వింటున్నావు చూసావా కుమారుడా కుమార్తె, నీ తల్లిదండ్రులకు దుఃఖం తెప్పించేలాగా నువ్వు జీవిస్తున్నావేమో, జాగ్రత్త. ప్రభు వాక్యం నీతో మాట్లాడుతుంది. ఇప్పుడు నుంచే నీ ప్రవర్తన మార్చుకో. నీ తల్లిదండ్రులకు ప్రయోజనకరంగా నువ్వు ఉందువు గాక. నీ జీవితాన్ని మార్చుకుందువు గాక. అటు బంధకాల నుంచి యేసునామములో విడిపించుకుందువు గాక. వాక్యం గురించి నేను మీతో చెప్తున్నాను. చిన్నగా అలవాటు అవుతాడు ఫ్రెండ్స్తో, చక్కగా అలా వెళ్ళే వెళ్తూ 10 మందితో కలిసి వెళ్తాడు. త్రాగుడు ఉండదు, వ్యసనం ఉండదు, సిగరెట్ ఉండదు, ఏమీ తెలీదు. అలా 10 మందిలో ఉన్న మనుషులందరూ మంచోలే, యవనస్తులు మంచోలే. శరీరము పరిశుద్ధమైనది, పవిత్రంగా దేవుడు తయారు చేశాడు. నీ దేహమే ఒక ఆలయము. నీ ఆలయంలో దేవుడు నివసించాలనుకుంటున్నాడు. కానీ ఆ ఆలయంలో ఏం చేస్తున్నారంటే అపవాదికి చోటిస్తారనమాట. అందరూ మంచోళ్ళమే, కానీ కొన్ని కొన్ని స్పిరిట్లు ఉంటాయన్నమాట. చీకటి స్పిరిట్లు మనిషిని పాడు చేయాలని, నరకాగ్ని గుండంలోకి తీసుకెళ్ళిపోవాలని, ఆ ఆత్మను ఎవరికి దేవునికి చెందకుండా, దేవునికి మహిమ రాకోకుండా, పరలోక రాజ్యానికి వెళ్ళనివ్వకోకుండా, ఈ లోకపరమైన స్పిరిట్లు తెలియకుండా మనిషిలోకి వెళ్ళిపోయి ఆ మనిషిని మనశ్శాంతి లేకుండా, అప్పుడు దాకా బాగానే ఉన్నాడు, అలా పట్టుకుంటూ మొదలెట్టాడు, అలా చూడడం మొదలు పెట్టాడు, అలా వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆ మార్గంలోనే వ్యసనం, ఆ మార్గంలోనే బంధకాలు, ఆ మార్గంలోంచి రాలేడనమాట. కట్లన్నీ బంధించేస్తున్నాయి. ఆ మార్గంలోనే ఏమైపోతాడు, మళ్ళీ రావడానికి చాలా ఇబ్బంది పడతాడు. కట్టేస్తాయి అనమాట. తెలియని స్పిరిట్లు పట్టుకుని అతను బంధించేసి ఇక ఇందులోనే ఉంది, ఇందులో ఉంది, ఇందులోనే. కానీ దుఃఖం అది.
శాశ్వతము అంటూ మనకు ఒక రాజ్యం ఉంది. హల్లెలూయా. మనకంటూ పరలోక పట్టణం ఉంది. హల్లెలూయా. నీకు మనశ్శాంతి లేదా? దగ్గరున్న మందిరానికి వెళ్ళండి. ప్రభు వాక్కు దేవుని దైవజనుల ద్వారా మాట్లాడద్ది నీతో. ఇప్పుడు దాకా ఆ లోపం ఉంది, ఈ లోపం ఉంది, ఆ కట్లు ఉన్నాయి, ఈ బంధకాలు ఉన్నాయి, ఇలా చూస్తాం అలా చూస్తానని అన్నా చూసారా? అది నా ద్వారా చెప్తే కాదు, అది నీకు తెలుసు. అది సరి చేయాల్సింది ఎవరంటే ఇప్పుడు వింటున్న ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్నారు చూసారా? ఒక్కసారి ఆ లోపం నువ్వు విడిచిపెడితే, ఆ పాపం నువ్వు విడిచిపెడితే, ప్రభువా నన్ను క్షమించు, నేను విడిచిపెట్టి నీ కొరకు జీవిస్తానయ్యా అంటే ఆ వాక్యం నీ యొక్క ప్రాణ.